ఓం సాయిరాం. బాలల శ్రీ సాయి లీలామృతం అధ్యాయం -2. శ్రీ సాయిబాబా జీవితము. బాబా అందరినీ సమానంగా ఆదరించేవారు. కానీ అప్పుడప్పుడు పెద్దగా అరుస్తూ తిడుతూ ఉండేవారు. ఒక్కొక్కసారి తమలో తాము మాట్లాడుకునేవారు. అది చూసి అందరూ ఆయనను పిచ్చివాడనుకునేవారు. కానీ బాయిజాబాయి అనే భక్తురాలు మాత్రం ఆయనకు రోజూ భిక్ష సమర్పించుకునేది. ఆయనకు భిక్ష ఇచ్చాకే ఆమె భోజనం చేసేది. ఒకసారి షిరిడీలో పెద్ద వర్షం పడింది. కానీ బాబా వేప చెట్టు క్రిందనే ధ్యానంలో ఉండిపోయారు. అది చూసి భక్తులు బాబాను బలవంతంగా మసీదుకు తీసుకువచ్చారు. అప్పటి నుంచి బాబా అక్కడే ఉండిపోయారు. బాబా ఆ మసీదుకు ద్వారకామాయి అని పేరు పెట్టారు. అందులో బాబా ధుని వెలిగించారు. బాబా రోజు 5 ఇళ్లలో భిక్ష చేసేవారు. మసీదుకు తిరిగి వచ్చాక ఆ భిక్షనంతటిని బాబా ఒక కుండలో వేసేవారు. ఆ తర్వాత ఆ భిక్షను అందరికీ పెట్టేవారు. కుక్కలకు పిల్లులకు కూడా పెట్టి మిగిలినది మాత్రమే తినేవారు బాబా. బాబాకు దీపాలు పెట్టడం అంటే ఎంతో ఇష్టం. రాత్రంతా మసీదును దీపాలతో అలంకరించేవారు. మరి అందుకోసం నూనె కావాలి కదా. ఆయన దుకాణాలకు వెళ్లి వ్యాపారులను అడిగి నూనె తెచ్చేవారు. కానీ రోజూ ఉచితంగా బాబాకు నూనె ఇవ్వడం ఆ వర్తకులకు నచ్చలేదు. కాబట్టి ఒకరోజు వాళ్ళు బాబాకు నూనె ఇవ్వలేదు. బాబా వాళ్ళనేమీ అనలేదు. మౌనంగా మసీదుకు వచ్చారు. నూనె డబ్బాను నీటితో కడిగి ఆ నీళ్లు త్రాగేశారు. తర్వాత ఆ డబ్బాను నీళ్లతో నింపారు. ఆ నీళ్లను ప్రమిదలలో పోసి దీపాలు వెలిగించారు. ఎంత ఆశ్చర్యం, అవి చక్కగా వెలిగాయి. అది చూసిన నూనె వర్తకులు ఆయనను క్షమాపణ కోరారు. ఆయన ఎంత గొప్పవారో అప్పుడు అందరికీ అర్థమైంది. త్రయంబక్ డేంగలే అని ఒక సాయి భక్తుడు ఉండేవాడు. అతడు ఒకరోజు నీమ్గావ్ అనే ఊళ్ళో పొలం పనులు చేయిస్తున్నాడు. కూలి పని చేసే ఒక ఆమె తన బాబును ఒక చెట్టు క్రింద నిద్రపుచ్చింది. తర్వాత ఆమె పొలంలో పని చేసుకుంటూ ఉంది. ఇంతలో పెద్ద వర్షం వచ్చింది. కూలీలందరూ ప్రక్కనున్న పాకలోకి పరిగెత్తారు. ఇంతలో ఆమెకు తన బాబు గుర్తొచ్చాడు. వెంటనే పరిగెత్తుకుంటూ చెట్టు దగ్గరికి వెళ్ళింది. ఆశ్చర్యం, అక్కడ బాబు ప్రక్కనే బాబా ఉన్నారు. అంటే బాబా బాబుకి కాపలా కాస్తూ ఉన్నారన్నమాట. ఈమె రాగానే ఆయన అదృశ్యమయ్యారు. ఆ సమయంలో బాబా షిరిడీలోనే ఉన్నారని తర్వాత తెలిసింది. కాబట్టి బాబా తమ భక్తులను ఎక్కడున్నా సరే రక్షిస్తారన్నమాట. బాబా షిరిడీ వచ్చిన మొదటి రోజులలో తలకు తెల్లని రుమాలు, నడుముకు లంగోటా కట్టుకునేవారు. పహిల్వాన్లో ఒక చొక్కా కూడా వేసుకునేవారు. ప్రతిరోజు కుండలతో మసీదుకు నీరు మోసుకొచ్చేవారు. ఒకసారి ఆయన రహాటా వెళ్లారు. అక్కడి నుంచి రకరకాల మొక్కల విత్తనాలు తెచ్చారు. వాటితో గురుస్థానం దగ్గరగా ఒక అందమైన తోట మొలిపించారు. అక్కడే ఇప్పుడు మనం షిరిడీలో దర్శించే సమాధి మందిరం నిర్మించారు. ఆ మొక్కలలాగే మన మనసులలో కూడా భక్తి పెరిగేలా చేయమని, మనకు మంచి ప్రవర్తన నేర్పించమని మనము బాబాను ప్రార్థిద్దాం.